ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు అందరూ కూడా పాల్గొనే సభ లోపల మన ప్రాతినిధ్యం కూడా ఎక్కువగా ఉండాలి అనేటువంటి విజ్ఞప్తి సందర్భంగా చేస్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన మొదటి సభ కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ నేషనల్ లీడర్షిప్ లో కూడా జరుగుతుంది కాబట్టి అందరం కూడా తెలంగాణ భాగస్వామ్యాన్ని చూపెట్టాలని ఇక్కడ గౌరవ పోటీ చేసిన అభ్యర్థులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. తెలంగాణ అక్కా చెల్లెల ముఖంలో సంతోషం, వాళ్ళందరూ కూడా ఏదో ఎన్నికల్లో చెప్పినారులే, ఎప్పుడు చేసేది ఉందో అని అనుకున్నారు. కానీ ప్రభుత్వం ఇంత తొందరగా నిర్ణయం తీసుకొని దీన్ని అమలు చేస్తుంది. కానీ ఈ నిర్ణయం ఆటో కార్మికులకు వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు ప్రభుత్వం ఏర్పడగానే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఇస్తామని చెప్పినా అమలు చేసినాం. మరొక్కసారి మనవి చేస్తూ తప్పకుండా మిగతా కార్యక్రమాలకు సంబంధించి, మిగతా అంశాలకు సంబంధించి సీనియర్ మంత్రి గౌరవనీయులు శ్రీధర్ బాబు గారిని మాట్లాడుతుందే కోరుతా ఉన్నాం.
అడిగితే చెప్పు. మేము శ్వేతపత్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు శ్వేతపత్రాన్ని ప్రజల ముందర ఉంచినాం. ఆ విధంగా వ్యవహారం చేస్తే మేము శ్వేతపత్రం ఇచ్చిన తర్వాత మాకు సమయం కావాలంటే సమయం ఇచ్చి ఒక ప్రజాస్వామికంగా చర్చ జరగాలని ఒక ఆలోచనతోనే ఈరోజు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఏడు లక్షల పైమించి చెమటోర్చి మాత్రము తొమ్మిది సంవత్సరాల కాలంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపలేదు. కేవలం అప్పులు తీసుకొచ్చి కాళేశ్వరం లాంటి ప్రాజెక్టుని కట్టి
ఫోన్ పట్టుకున్నాను మొబైల్.
నాశనం చేసిండ్రు. వారికి సంబంధించిన అభ్యున్నతి గురించి, సంక్షేమం గురించి, వారికి సంబంధించిన సంపదను పెంచే ప్రయత్నం చేసిండ్రా. రెండు బెడ్రూములు ఇల్లు కట్టలేని టీఆర్ రైళ్లు మన హైదరాబాద్ లో మొదలుపెట్టి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తే ఈరోజు మెట్రో రైలు మేము కట్టడం, సంపద క్రియేట్ చేయటం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈరోజు మా పర్ఫార్మెన్స్ చూస్తే ఇంతకుముందే మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు చెప్పినట్టు నాలుగు కోట్ల జీరో టికెట్స్, చాలా చిన్న పని కాదు ఇది. తొమ్మిదో తారీఖు ఇరవై తొమ్మిది కూడా కాలే, ఇంకా ఇరవై రోజులు కూడా కాలే తెలంగాణ రాష్ట్రం ఇచ్చేటప్పుడు ఈరోజు మా మైలమ్మ తల్లులు, మా మహాలక్ష్ములందరూ సంతోషంగా ఉండాలి అనే ఆలోచనతోనే ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఈ విధంగా మేము రాబోయే కాలంలో ప్రజలకు సంబంధించిన సంపద తిరిగి ప్రజలకే ఇచ్చే కార్యక్రమం మా ఎజెండా.
ఆర్థిక క్రమశిక్షణ తీసుకొస్తాం, ప్రజలకే తిరిగి పంచి పెడతాం. ఇదే పోయేది కూడా యావత్ దేశ చరిత్రలకు ఉదాహరణ విధంగా చేస్తామని తెలియజేస్తూ, మరి నేను మా ఆదిలాబాద్ ఉమ్మడి ఆంధ్ర ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మాతో పాటు ఇక్కడికి విచ్చేసిన మా ఏ బొజ్జు గారు, నారాయణ రావు పటేల్ గారు, మా శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మా సునీల్ గారు, అదేవిధంగా మిత్రులు వినయ్ రెడ్డి గారు, మా రేఖా నాయక్ గారు, జాదవ్ గారు, అందరం కూడా ఈరోజు ఒకటే ఈ ఆదిలాబాద్ జిల్లా వాసులందరికీ రావి శ్రీనివాస్ గారితో పాటు ఒక సందేశాన్ని ఇచ్చేందుకు వచ్చారు. ఇక్కడ బీజేపీ పార్టీ వారు ఏమీ చేయకుండానే ఏదో చేసినట్టు ఒక అభూత సంకల్పన క్రియేట్ చేసి ప్రజలందరూ వారిని అడుగుతారు. యువతకు సంబంధించి కానీ, ఈరోజు బలహీన బడుగు వర్గాలకు సంబంధించి వారు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ వారు ఉండి అనేక హామీలు ఇచ్చారు. ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేని పరిస్థితిలో.